కృష్ణవేణమ్మ గారు మరి ఆమె గురించి NTR లిటరేచర్ కమిటీ మేము పెట్టి అన్న NTR గారి భావజాలాన్ని భావితరాలకు అందజేయటం కోసం ఈ కమిటీ ఏర్పాటు చేశాం. ఒక పదిహేను మంది ముఖ్యులు, వివిధ రంగాల్లో నైపుణ్యం ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా భగీరథ గారు, దీని అంతటి సృష్టి చేసిన భగీరథ గారు మా కమిటీలో మెంబర్. మా కాట్రగడ్డ ప్రసాద్ గారు ఈ వయసులో ఇంత పెద్ద ఇదున్న చిన్న పిల్లగాళ్ళ కంటే ఒప్పుకోడు ఒప్పుకోడు పర్ఫెక్ట్ గా అన్నగారి పని అంటే ఆవహిస్తుంది మా కమిటీలో. తారక మంత్రానికి ఎంత శక్తి ఉందో తెలియదు కానీ NTR అనే మూడు అక్షరాలకు మట్టుకు ఆ శక్తి ఉంది. ఆయన పేరు తలుచుకొని మేము ఇప్పటి వరకు ఏ కార్యక్రమం చేసినా మేము ప్రారంభించడమే తప్ప అది ఎక్కడికి జరుగుద్ది అనేది మాకు తెలియదు. మేము నిష్కల్మషంగా, నిస్వార్థంగా, నిజాయితీగా ఆయనకి చరిత్రలో ఉన్న స్థానాన్ని భావితరాలకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగు జాతికి, భారతదేశానికి, ప్రపంచానికి తెలియజేయటం కోసం మాత్రమే ఈ కార్యక్రమం చేపట్టాము.